Take some, some time and just speak to us.
yeah నేనేది కొత్త విషయం చెప్పదలుచుకోవట్లేదు, కానీ ఇప్పుడు దాకా అనిల్ కుమార్ గారు చెప్పిన దాన్నే ఒక చిన్న పాయింట్ మీకు చెప్పి వివరిస్తాను. ఒక చిన్న స్టోరీ చెప్తాను, and that will be the part I want to say. ఒక ఊర్లో ఒక మామిడి చెట్టు ఉన్నదంట. చాలా కాలానికి దాని కాయలు రాయటం మొదలుపెట్టాయి. ముగ్గురు కుర్రోళ్ళు వచ్చి మూడు మామిడికాయలు కోసుకొని తిన్నారంట. పుల్లగా ఉన్నాయంట మామిడికాయలు. వాళ్ళ కోపం వచ్చి ఆ మామిడికాయలు తీసి చెట్టుకేసి కొట్టి, ఇది పుల్ల మామిడి చెట్టురా అని తిట్టేసి వెళ్ళిపోయారంట. అయితే ఆ పుల్ల మామిడి చెట్టుకి బాధ వేసిందంట, చాలా ఏడుపు వచ్చిందంట. నన్ను అందరూ ఏంటి పుల్ల మామిడి చెట్టు అంటున్నారని. ఒక ఆయన రోడ్డు మీద వెళ్తూ, ఎందుకు ఏడుస్తున్నావు, అన్ని కాయలు ఉన్నాయి కదా అంటే, ఏమి లాభం సార్, అన్ని పుల్ల మామిడికాయలే, నన్ను పుల్ల మామిడి చెట్టు అంటున్నారు అని అంటే, మరి నీ విత్తనం పులుపు కాబట్టి నీకు పులుపు మామిడికాయలు రాక ఏమొస్తాయి, అవే వస్తాయి అని అంట. అంటే ఈ పులుపు పోవాలంటే ఏం చేయాలి అని అంటే, ఓ పని చేయి, చుట్టూ మట్టితో విచ్చుకొని యూరియా వేయించుకొని నీళ్లు పోయించుకో అన్న. చేస్తే పుల్ల మామిడికాయలు ఎక్కువైనాయి కానీ పులుపు పోలేదు. చాలా కాయలతో ఆ పులుపు మామిడి చెట్టు నిరాశ నిస్పృహల్లో నడుచుకుంటూ వెళ్ళిపోతుందంట. ఎందుకని? సముద్రంలో దూకి చచ్చిపోదామని. ఒక ఆయన ఎదురొచ్చాడంట. ఎదురొచ్చి, ఇన్ని కాయలు వేసుకొని ఎక్కడ పోతున్నావు అని అంటే, ఏం లాభం సార్, అన్ని పుల్ల మామిడికాయలు, అందుకే నన్ను తిడుతున్నారు అని అంటే, అరే రే నాకు ఒక్క ఛాన్సే అంటే, నేను చాలామందికి ఇచ్చాను ఛాన్స్, నాకు ఇంకెవరు జవాబు ఇవ్వలేరు, నేను చచ్చిపోతాను. ఒక్క నిమిషం ఒక్క నిమిషం చెప్పండి అంటే, మా ఇంటి వెనకాల పెరట్లో ఓ తీపి మామిడి చెట్టు ఉంది అంటే, ఈ పుల్ల మామిడి చెట్టుకి ఇంకా కోపం వచ్చిందంట. అయితే నన్ను ఏం చేయమంటావు అంటే, అట్లా కాదండి, అట్లా కాదు, మీరు ఒక్క మాట మీరు ఒప్పుకుంటే కనుక, ఒప్పుకుంటే నేను ఓ పని చేస్తా, ఆ తీపి మామిడి చెట్టు దగ్గరికి వెళ్ళి బతిమలాడతా, దాన్ని బతిమలాడతా, నన్ను బతిమలాడి నన్ను అడిగేది అంటే, ఒక్క నిమిషం ఆగండి సార్, ఆ తీపి మామిడి చెట్టు ఒప్పుకుంటే ఒక కొమ్మ నరుక్కొని వస్తా, నరుక్కొని వచ్చి మీరు ఒప్పుకుంటే మీ కొమ్మను ఒకదాన్ని నరికేస్తా, ఆ కొమ్మను దీనికేసి అంటు కడతా, అప్పుడు చూడండి అని అంటే ఏమొస్తుందంటే, ఒక్కసారి ఒకసారి చూడండి అని అంటే చూసిందంట. వచ్చే సంవత్సరం మళ్ళీ ఆ మూడు ముగ్గురు కుర్రోళ్ళు వచ్చారు. అరే ఇది పుల్ల మామిడి చెట్టురా, మళ్ళీ పుల్ల మామిడికాయలు ఇచ్చిందంటే, ఏమోరా చూద్దాం అని ఒక్కొక్కడు ఒక్కొక్క కాయ కోసారంట. ఒకడు కాయ కోసుకొని తిని, రే విచిత్రం రా, ఇది తీపి మామిడికాయలు ఇస్తుంది, ఏ నీ నోరేదో పాడిపోయి ఉంటుందిరా అన్నాడంట ఒకడు. ఇంకోడు ఇంకో కాయను కోసుకొని, చూడరా ఇది ఇంకానే పుల్లగానే ఉంది అన్నాడంట. మీ ఇద్దరు కొట్టుకోకండి రా ఆగండి అని ఇంకోడు కోసాడంట. వాడు తిని, రే ఇది పులుపా తీపా అర్థం కావట్లేదురా, ఇది ఫిఫ్టీ ఫిఫ్టీ ఉంది అన్నాడంట. ఈ మామిడి చెట్టు ఇదంతా వింటూ కాస్త ఆనందం, కాస్త దుఃఖం, కాస్త భయం వేసి అతను పిలిచిందంట, బాబు రైట్, నువ్వు అదేదో కొమ్మ నాటావు కదా, నాకు అంటు కట్టావు కదా, ఈ కొమ్మకి తీపి మామిడికాయలు వస్తున్నాయి, ఈ కొమ్మకి పాత పులుపు పులుపు మామిడికాయలు వస్తున్నాయి, ఈ మధ్యలో అటు ఇటు కాయని కాయలు వస్తున్నాయి, ఇప్పుడు ఎట్లాగా నా పేరు మారిపోవాలి, నేను తీపి మామిడి చెట్టు అవ్వాలి. అవునా, ఒక్క పని చేస్తే చాలు, ఏంటి చెప్పంటావా, ఈ కొమ్మ
యేసుక్రీస్తు ప్రభువారి నామంలో మీ అందరికీ శుభాభివందనాలండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవటానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. ఈ వీడియో చూడండి, మీరు బాగా చూశారు. Edward Williams గారు ఒక చిన్న స్టోరీ చెప్పాడు. ఆ స్టోరీ ఏంటంటే, ఒక ఊరిలో ఒక మామిడి చెట్టు ఉందట. ముగ్గురు పిల్లలు వచ్చి మూడు కాయలు కోసుకొని తినేసినప్పుడు పుల్లగా ఉన్నది పుల్లగా ఉన్నదని ఆ కాయలు చెట్టు వేసి కొట్టారట. అది అది ఏడ్చిందంట, చెట్టు ఏడ్చిందంట. మళ్ళీ చెట్టు ఏడ్చింది మనకు తెలియదు, మళ్ళీ కుంటం గారు దాని మీద రీసెర్చ్ చేసి ఉంటాడు. పులుపు మామిడి చెట్టు చచ్చిపోవటానికి సముద్రానికి వెళుతుంది సూసైడ్ చేసుకోవటానికి అని చెప్పి ఇది ఒక కథ చెప్పాడు. ఒక మామిడి చెట్టు అంటము, ముగ్గురు పిల్లలు రావటము, ఆ చెట్టును రాళ్లతో కొట్టటము, అది సూసైడ్ చేసుకోవటానికి సముద్రానికి వెళ్ళటము, ఇదంతా కూడా కథ అండి. ఇది చూసారా, ఇవి కథలండి, ఇవి కథలు. వాక్యమును అలా బోధించకూడదు. ఇప్పుడు ఎవరికైతే వాక్యము చెప్పటానికి చేత కాదో, ఎవరైతే వాక్యము నేర్చుకోలేరో, వాక్యములో పట్టు లేదో, వారు ఇటువంటి కాలక్షేపణ కోసం చెబుతుంటారు. సో మనకు ఆ అవసరత లేదు. మనకు కట్టుకథలు, కల్పనా కథలు, ముసలమ్మ ముచ్చట్లు, చెరుపురుగోరి బోధలు, జ్ఞానయుక్తమైన తీయని మాటలు, ప్రేమ పాఠాలు, లవ్ స్టోరీసు, పబ్బులలో తిరుగుతున్నావా, పార్కులలో తిరుగుతున్నావా, ఇటువంటి కథలు ఇవి మనకు చెప్పాల్సిన అవసరం లేదు. ఒక వ్యక్తి దేవుని వాక్యము చెప్పాలి. లోకాన్ని మార్చేది ఒక మానవుడి యొక్క ఊహను బట్టి చెప్పేటువంటి మాటలు లోకములో ఏ మానవుడికి విశ్వాసము కలగదు. విశ్వాసము ఎలా కలుగుతుందంటే దేవుని యొక్క మాటల ద్వారా విశ్వాసం కలుగుతుంది. వీటిని ఏమంటారంటే బైబిల్ బైబిల్ ప్రకారము అయితే బైబిల్ ఏం చెబుతుందంటే, పేతురు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం పదకొండు వచనంలో, ఒకడు బోధించిన ఎడల దైవోక్తులను బోధించినట్లు బోధింపవలెను. చూసారా, ఎలా బోధించాలి? దైవోక్తులను, దేవుని వాక్యము బోధించాలని బైబిల్ చెబుతుంది. తీతుకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం పదమూడు పద్నాలుగు వచనంలో, ఈ హేతువు చేత వారు యూదుల కల్పనా కథలను సత్యం నుండి తొలగిపోవునట్టి మనుషుల కట్టడలను లక్ష్య పెట్టక విశ్వాస విషయమున స్వస్థులగు నిమిత్తం వారిని కఠినముగా గద్దింపము. వీరు కల్పనా కథలు చెప్పి సత్యము నుండి తొలగిపోవునట్టి మనుషుల కట్టడలను లక్ష్య పెట్టక, అసలు వినేవాళ్లకు రక్షణ లేదు అక్కడ.
ఈ అనిల్ కుమార్ బ్యాచ్ వాళ్ళకు రక్షణ లేదు, ఈ చెప్పేవానికి రక్షణ లేదు. ఈ రక్షణ లేనోడు ఏం చెబుతుండంటే కనీసము ఏదో బైబుల్ అయినా చెబుతాడంటే రక్షణ లేనోడు బైబుల్ ఏం చెబుతాడు? బైబుల్ ఎవడు చెబుతాడంటే రక్షింపబడిన వాడు బైబిల్ చెబుతాడు. బైబిల్ ఎవరికంటే రక్షింపబడిన వారికి, సత్యంలో జీవించే వారికి, మతశాఖల వారికి బైబిల్ కాదు. బైబిల్ ఇవ్వబడింది క్రైస్తవులకు. క్రైస్తవులు అంటే ఎవరంటే క్రీస్తు శరీరం అనబడిన సంఘములోనికి చేర్చబడిన వారికే బైబిల్. మతశాఖలు అనబడిన వారికి బైబిల్ గ్రంథం లేదు. అయితే ఈ రక్షణ లేనటువంటి వ్యక్తి ఆ రక్షణ లేనటువంటి ప్రజలకి కథలు చెప్పుకుంటున్నాడు. మరలా ఈయనకు ఈయన మరలా ఏమంటాడు? ఈయన రక్షింపబడ్డాడని, ఈయన దేవుని వాక్యంలో సామర్థ్యము గలవాడని, ఈయనకు ప్రవచన వరాలున్నాయని, నెక్స్ట్ ఎవడు ముఖ్యమంత్రి కావాలనో ఎవడు ప్రధానమంత్రి కావాలనో ఈయన ప్రవచనాల ద్వారా అవుతాడని చాలా గొప్పలు చెప్పుకుంటాడు. అపోస్తుల కార్యం పదిహేడో అధ్యాయం పదకొండో వచనంలో, వీరు తెస్సలోనిలకు ఉన్నవారి కంటే ఘనులై ఉండిరి గనుక ఆసక్తితో వాక్యమును అంగీకరించిరి. పౌలును సీలయును చెప్పిన సంగతులు అలాగున్నవో లేవో అని ప్రతిదినము లేఖనములను పరిశోధించుచూ వచ్చిరి. అపోస్తులు బోధించేటప్పుడు వాళ్ళు లేఖనములను అలా ఉన్నవో లేవో బోధించారు. మరి ఈ కుంటమనేటువంటి వ్యక్తికి రక్షణ లేదు బైబిల్ ప్రకారం. బైబిల్ ప్రకారం అతను మరలా బాప్తిసం పొందాలి. ఈ రక్షణ లేనటువంటి వ్యక్తి ఆ రక్షణ లేని అనిల్ కుమార్ బ్యాచ్కి ఒక కథ చెబుతుంది. చెట్టు సూసైడ్ చేసుకోవటానికి పోతుందంట సముద్రానికి. ఈ కథలు చెప్పి బ్రతుకుతారు. అంటే వీరికి గ్రుడ్డివాడు గ్రుడ్డివానికి దారి చూపలేడు, వారిద్దరు గుంతలో పడతారు. అదే ప్రభు చెప్పాడు. ఈ రక్షణ లేనటువంటి వ్యక్తి ఆ రక్షణ లేనటువంటి ప్రజలకి రక్షణ మార్గాన్ని చూపించేటానికి ప్రయత్నం చేస్తుండు. తిమోతికి రాసిన రెండో పత్రిక నాలుగో అధ్యాయం నాలుగో వచనంలో, సత్యమునకు చెవినీయక కల్పనా కథల వైపు తిరుగు కాలము వచ్చును. పేతురు రాసిన రెండో పత్రిక ఒకటో అధ్యాయం పదహారో వచనంలో, ఏలయనగా చమత్కారముగా కల్పించిన కథలను అనుసరించి మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క శక్తిని ఆయన రాకడను మేము మీకు తెలుపలేదు, కానీ ఆయన మహాత్యమును మేము కన్నులార చూసిన వారమై తెలిపితిమి. చూశారండి, చమత్కారముగా కల్పించిన కథలను బైబిల్ ఎప్పుడు బోధించదు. ఒక వ్యక్తి రక్షింపబడాలంటే దేవుని వాక్యాన్ని బోధించాలి. దేవుని వాక్యములో శక్తి ఉన్నది. వాక్యము అది రెండంచుల గల వాడి అయిన ఖడ్గము కంటే బలమైనది. వాక్యము సజీవమైనది.
నిర్జీవమైనటువంటి వ్యక్తులను మార్చేటువంటిది దేవుని వాక్యము. ఎవడైతే వాక్యము వాక్యమును చెప్పలేదు అంటే ఆ వాక్యము చెప్పని వాడు దుష్టుని సంబంధి. దేవుని సంబంధి దేవుని వాక్యము చెబుతాడు. దేవుని సంబంధి కానివాడు, వాక్యము చెప్పనివాడు, కథలు చెప్పేవాడు, ముసలమ్మ ముచ్చట్లు చెప్పేవాడు ఎవడంటే దుష్టుని సంబంధి. దేవుని సంబంధులు ఎప్పుడు అలా చెప్పరు. అపోస్తులు ఎప్పుడు కూడా కథలను మేము మీకు తెలియచేయలేదని చెప్తున్నాడు పేతురు. చమత్కారముగా కల్పించిన కథలను మేము మీకు తెలియచేయలేదు. దేవుని వాక్యాన్ని వాళ్ళు తెలియచేశారే కానీ కథలను ఎవరు కూడా అపోస్తులు బోధించలేదు. తిమోతికి రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం ఏడో వచనంలో, అపవిత్రములైన ముసలమ్మ ముచ్చ ముచ్చట్లను విసర్జించి దేవభక్తి విషయంలో నీకు నీవే సాధకము చేసుకునము. చూసారండి, అపవిత్రమైన ముసలమ్మ ముచ్చ ముచ్చట్లను బోధిస్తే అవి ఏమైతాయంటే ఆ వాటి ద్వారా భక్తి పుట్టదు. భక్తి దేవుని వాక్యము వినుట వలన పుడుతుందే కానీ మళ్ళీ ముసలమ్మ ముచ్చట్ల వల్ల భక్తి అనేది కలగదు. ఇదే తిమోతికి రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయం మూడు నాలుగు వచనాల్లో పౌలు తిమోతితో చెప్పుచున్నాడు, నేను మాసిదోనియకు వెలుచుండగా సత్యమునకు భిన్నమైన బోధ చేయవద్దనియు, కల్పనా కథలను మితము లేని వంశావళులను విశ్వాస సంబంధమైన దేవుని ఏర్పాటుతో కాక వివాదములతోనే సంబంధము కలిగి ఉన్నవి గనుక వాటిని లక్ష్య పెట్టవద్దనియు కొందరికి ఆజ్ఞాపించుటకు నీవు ఎఫెసీలో నిలిచి ఉండవలనని నిన్ను హెచ్చరించిన ప్రకారము ఇప్పుడు నువ్వు హెచ్చరించుచున్నాను. ఈయన అంటున్నాడు, అయ్యా నేను మాసిదోనియకు వెలుచున్నాను, నీవు సత్యానికి భిన్నమైన బోధ చేయవద్దని కల్పనా కథలు కానీ మితములేని వంశావళులు కానీ విశ్వాస సంబంధమైన దేవుని ఏర్పాటుతో కాక వివాదములతోనే సంబంధము కలిగి ఉన్నవి కనుక వాటిని నీవు లక్ష్య పెట్టవద్దు. ఇదివరకు నిన్ను ఎఫెసీలో నిలిచి ఉండవాలని హెచ్చరించిన ప్రకారము ఇప్పుడు కూడా హెచ్చరించుతున్నాను. పౌలు తన యొక్క బోధలో తిమోతికి ఎప్పటికి కూడా ఆయన వాక్యమును నీవు ఏదైతే నేర్చుకున్నావో, ఏదైతే విన్నావో నీవు ఆ సంగతులనే బోధించమని చెప్పాడు కానీ కథలను బోధించమని పౌలు తిమోతికి ఎప్పుడు చెప్పలేదు. అంటే కథలు చెప్పేటువంటి వ్యక్తి ఎవరు అంటే బైబిల్ నేర్చుకోని వాడు. హృదయము దేవుని వాక్యముతో నింపబడితే నోరు కూడా వాక్యం పలుకుతుంది. హృదయముగిన వాక్యముతో నింపబడకుంటే కథలతో గినైతే మళ్ళీ నోరు కూడా కథలే మాట్లాడుతుంది. అంటే ఇప్పుడు కుంటంగారి యొక్క హృదయంలో వాక్యం అనేది లేదు. ఆయన హృదయంలో వాక్యము ఎందుకు లేదంటే ఆయనకు రక్షణ లేదు.
రక్షణ ఎక్కడ ఉన్నదంటే క్రీస్తు శరీరంలో ఉన్నది. క్రీస్తే శరీరమునకు రక్షకుడై ఉన్నాడు. క్రీస్తే సంఘానికి శిరస్సై ఉన్నాడు. సో వీరు వీరు అబద్ధ ప్రవక్తలు అంటారు. ఎవడైతే సత్యములో లేని ప్రతివాణ్ణి కూడా అబద్ధ బోధకులు అంటారు, అబద్ధ ప్రవక్తలు. మరి ఈ అబద్ధ ప్రవక్త చెప్పేటువంటి మాటలేంటిది? కథలు, కట్టుకథలు. ఆ అనిలు అబద్ధ ప్రవక్త, ఈ కుంటము అబద్ధ ప్రవక్త. అబద్ధ ప్రవక్తలు అంటే ఎవరంటే సత్యములో జీవించని జీవించకుండా ఉన్న ప్రతివాడు కూడా అబద్ధ ప్రవక్త. సత్యములో జీవించేవాడు అబద్ధ ప్రవక్త కాదు. ఆ సత్యమే క్రీస్తు సంఘమై ఉన్నది. సో ఈ వ్యక్తికి రక్షణ లేదు. ఇటువంటి కట్టుకథలు చెప్పి చెట్టు, మామిడి చెట్టు సూసైడ్ చేసుకోవటానికి సముద్రానికి వెళ్ళినాదని చెబుతున్నాడు. ఇవన్నీ ఏంటండి కథలు కదా. ఎప్పుడో చెబుతుంటారు పేదరాల పెద్దమ్మ కథలని. ఈ వీళ్ళకంటే వాళ్ళు మేలు అనిపిస్తుంది. వాళ్ళు వీళ్ళు రెండు ఒకటే. ఈ కథలు చెప్పి జీవనోపాధి చేస్తూ ప్రజలకు అసత్యాలను బోధిస్తున్న వీరెవరంటే అబద్ధ బోధకులు, అబద్ధ ప్రవక్తలు, దేవుని యొక్క సంకల్పంలో లేనటువంటి వారు, దేవుని యొక్క ప్రణాళికలో లేనటువంటి వారు, దేవుని యొక్క ఏర్పాట్లో లేనటువంటి వారు. వీరిని గురించి ప్రభువు కూడా ముందుగానే చెప్పాడు. మత్తయి సువార్త ఏడో అధ్యాయంలో మరియు అనేక అబద్ధ ప్రవక్తలు వచ్చారు. వారు నా పేరట అద్భుతములను సూచక్రియలను చేసేదరు, నా నామమును ప్రవచించెదరు, దెయ్యములను కూడా వెళ్ళగొట్టెదరు, కానీ వారిని మీరెవరో నేను ఎరుగనని ప్రభువు చెప్పాడు. అబద్ధ ప్రవక్తలు మీ మధ్యలోనే ఉన్నారని చెప్పాడు. మొదటి శతాబ్దంలో అపోస్తులు ఉన్నప్పుడే అబద్ధ ప్రవక్తలు ఉన్నారు. పాత నిబంధన నుంచి, నిర్గమకాండం నుంచి, మోషే కాలంలో నుంచే అబద్ధ ప్రవక్తలు ఉన్నారు. సత్యము ఉన్నంతకాలము ఆ సత్యాన్ని చెరుపుటకు ఈ అబద్ధ ప్రవక్తలు అనేది ఉంటూనే ఉంటారు. సత్యాన్ని చెరపటానికి ఈ అబద్ధ ప్రవక్తలు ఉంటారు. ఇటువంటి కథలు చెప్పి కుంటం Edward Williams కాలక్షేపణ చేస్తున్నాడు. ఇతను ఒక అబద్ధ బోధకుడని తన యొక్క బోధను బట్టి మీరు గుర్తించాలని తెలియచేయుచున్నాను. అందరికీ శుభాభివందనములు.